నెల్లూరు జిల్లా కోవూరులో దొంగలు హల్చల్ చేస్తున్నారు. ఒంటరిగా ఉన్న మహిళలని టార్గెట్ చేసి మెడలోని బంగారు ఆభరణాలు లాక్కుని వెళ్తున్నారు. కొత్తగా మహిళలు సైతం చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్నారు. యూట్యూబ్ చూసి దొంగతనాలు ఎలా చేయాలో తెలుసుకొని మహిళలు చోరీలకు పాల్పడుతున్నారు. కోవూరు మండలం పాటు రోడ్లో ఒంటరిగా ఉన్న మహిళ కళ్లల్లో కారం కొట్టి మెడలోని బంగారు ఆభరణాలు లాక్కుని వెళ్లారు. ఆ మహిళ కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. దేవకి, జీవిత అనే మహిళలిద్దరూ ఆర్థిక ఇబ్బందులతో దొంగతనాలు చేయాలని నిర్ణయించుకున్నారు. యూట్యూబ్లో చోరీలు ఎలా చేయాలో తెలుసుకుని రెక్కి నిర్వహించారు. పాటు రోడ్లో ఓ మహిళ మెడలో బంగారు ఆభరణాలు లాక్కొని పరారయ్యారు. దీంతో స్థానికులు వారిని వెంబడించి పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఈ ఘటన సీసీ కెమెరాలో రికార్డైంది. దీంతో కోవూరు పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
ఇవన్నీ కుదరదు, ఇంకా లోపల పో.
బాడీకిల్లు కావాలా?
జననే కట్టు. ఇవన్నీ కుదరదు, ఇంకా లోపల పో.
బాడీకిల్లు కావాలా?
జననే కట్టు. కట్టు పో.
ఇది.
ఇది.
ఇది. వద్దురా.